Hi friends, welcome to my channel Vasudha double nine. మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా ఇవ్వట్లేదండి. సో చాలా బాధగా ఉంది. సో లైక్ అయితే చేసేయండి. చాలా కష్టపడి వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ సోది అంతా ఎందుకులే కానీ వీడియోలోకి వచ్చేయమ్మా అంటారా? తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి అయితే గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. సో దాని గురించి అయితే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మాకు తెలుసులేమో, నువ్వేం చెప్పనవసరం లేదు అంటారా? అయినా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే నాలాంటి బద్దకస్తులు కూడా ఇంకా చాలామంది ఉంటారు కాబట్టి. సో నాలాంటి వాళ్ళకైతే ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా. సో ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి హాల్ టికెట్స్ డౌన్లోడింగ్కి సంబంధించి అయితే ఒక నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగిందండి. గ్రూప్ టూ ఎగ్జామ్కి సంబంధించి అంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు అలాగే ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై రెండు కోసం అయితే అప్లై చేసుకున్న అభ్యర్థులకు గ్రూప్ టూ సేవలో అంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అయితే డిసెంబర్లో ఉంది కదండి, దానికి సంబంధించిన హాల్ టికెట్స్ డౌన్లోడింగ్ అనేది దా అనే దాని గురించి అయితే నోటిఫికేషన్ అయితే వచ్చింది. అదేంటో అలాగే ఎగ్జామ్ టైమింగ్స్ కూడా దీంట్లో మెన్షన్ చేశారు. ఒకసారి నోటిఫికేషన్ అయితే పెడతాను, ఒకసారి అది మీరు క్లియర్గా చూడండి. సో కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయకపోతే ఏమన్నా తప్పులు ఉంటే సారీ. అండ్ మొత్తం చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో ఓకేనా? గ్రూప్ టూ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే మనం ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే వన్ డేలో వన్ టైం ఎగ్జామ్ మాత్రమే రాస్తాము. కానీ గ్రూప్స్ విషయంలో అలా ఉండదండి. దీంట్లో గ్రూప్ టూ విషయంలో అయితే నాలుగు పేపర్లు ఉంటాయి. అంటే టూ డేస్ ఎగ్జామ్, ఫర్ డేకి వచ్చి టూ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. అంటే మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, టూ సెషన్స్ అయితే ఉంటాయి. అలాగే రెండో రోజు కూడా సేమ్, కానీ టైమింగ్స్ అనేవి మారుతాయి. ఎగ్జామ్ ఎప్పుడంటే పదిహేనో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు, అంటే పన్నె పదిహేనో తారీఖు అయితే ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఎగ్జామ్ టైమింగ్ ఎప్పుడంటే మార్నింగ్ టెన్ నుంచి లెవెన్ ట్వెల్వ్ థర్టీ వరకు అయితే ఉంటుంది. అలాగే పేపర్ టూకి వచ్చేసి afternoon three to five thirty వరకు అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ డే అంటే సిక్స్టీన్త్ ట్వెల్త్ రెండు వేల టూ టూ ట్వంటీ ఫోర్ అనమాట. దీంట్లో కూడా టూ సెషన్స్ ఉంటాయి. అలాగే టైమింగ్స్ అంటారా, టెన్ థర్టీ నుంచి అయితే పన్నెండు ముప్పై వరకు. అలాగే ఇక్కడ టైమింగ్ అనేది ఫోర్త్ పేపర్కి అయితే మారుతుందండి. ఎలా అంటారా, మనకి సెకండ్ పేపర్ వచ్చేసి పేపర్ టూ వచ్చేసి మూడు నుంచి ఐదున్నర వరకు అయితే ఉంది. కానీ పేపర్ ఫోర్ వచ్చేసి నాలుగు నుంచి ఐదున్నర వరకు మాత్రమే టైం అనేది ఇచ్చారు. అలాగే హాల్ టికెట్స్ ఎప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలి అంటే తొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయితే మనకి డౌన్లోడ్ చే చే- చేసుకోవచ్చు. అందులో ఒక వెబ్సైట్ అయితే ఇచ్చారండి, W W dot T S P S C dot G O V dot in. ఈ సైట్ నుంచి అయితే మనం ఎప్పుడు అది కూడా పదిహేనో తారీఖు దా వరకు, అంటే రేపు ఎగ్జామ్ అనగా అంటే పద్నాలుగో తారీఖు వరకు అయితే మనకి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చండి. అలాగే ఆమ్, ఎగ్- మనం అంటే మనం ఎగ్జామ్ రాసేవాళ్ళు అభ్యర్థులు ఎయిట్ థర్టీ కల్లా ఎగ్జామ్ హాల్కి అయితే వెళ్ళిపోవాలండి. ఎయిట్ థర్టీ దాటితే లోనకైతే పంపించరు, గేట్స్ అయితే క్లోజ్ చేస్తారు. అలాగే ఆఫ్టర్నూన్ సెక్షన్ అయితే వన్ థర్టీ కల్లా ఎగ్జామ్ హాల్ లోపలికైతే వెళ్ళిపోవాలి. సో తర్వాత అయితే అలో అయితే చేయరు. సో ఇదొకటి గమనించండి. చాలామందికి నాకు లాంటి వాళ్ళకి అంటే నాకు లాంటి వాళ్ళకి ఒక డౌట్ అనేది ఉండొచ్చు. నాలుగు పేపర్లు ఉన్నాయి కదా, అన్నిటికీ ఒకే హాల్ టికెట్ యూజ్ చేయాలా, లేకపోతే నాలుగు హాల్ టికెట్స్ వస్తాయా అని నాలాంటి వాళ్ళకి వచ్చే తిక్కలోళ్ళకి వచ్చే డౌట్స్ అనమాట. మనం వన్ టైమ్ యూజ్ చేసిన హాల్ టికెట్ని ఫోర్ పేపర్స్కి అయితే యూజ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. అలాగే చాలామంది ఏంటంటే మనలాంటి వాళ్ళు, మనలాంటి కోతులు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఏం చేస్తారంటే హాల్ టికెట్సు, క్వశ్చన్ పేపర్సు ఇట్లాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ పడేస్తారు. ఎగ్జామ్ అయిపోయింది కదా, వీటితో మనకి ఏం యూజ్ ఉంది, మనకు రావు కదా అనుకుంటాం. సో ఇట్లాంటివి ఏం పడేయకుండా లాస్ట్ లాస్ట్ వరకు అయితే ఉంచుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకు అంటారా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టెట్ని తీసుకుంటే బిఫోర్ టెట్ ఏమన్నా రాసారా, రాస్తే ఆ హాల్ టికెట్ కూడా మెన్షన్ చేయండి అప్లై చే అప్లై చేసేటప్పుడు అనే ఒక ఇస్తున్నారు కదా, అట్ the same దీనికి కూడా అలాగే ఉండొచ్చేమో. అందుకే క్వశ్చన్ పేపర్ కానీ హాల్ టికెట్స్ కానీ జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. అలాగే హెల్ప్ డెస్కులు కూడా ఉన్నాయండి. ఇవి ఏ ఏ టైమింగ్స్ వరకు వర్క్ చేస్తాయంటే టెన్ టెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయ్యి వన్ పిఎం వరకు అయితే స్టార్ట్ అయ్యి తర్వాత లంచ్ అండి. మళ్ళీ ఆఫ్టర్ లంచ్ వన్ థర్టీ నుంచి అయితే మళ్ళీ ఫైవ్ వరకు అయితే ఆల్ వర్కింగ్ డేస్లో అయితే ఇవి పనిచేస్తాయి. సో ఇంకా ఏదన్నా చెప్ అంటే ఇంకేదన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయవచ్చు, నేను రిప్లై ఇస్తాను. సో ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే చేయండి. అలాగే అండి, ఈ ఇన్ఫర్మేషన్ నేను కరెక్ట్గా ఇచ్చానో లేదో నాకైతే తెలియదు. మనం ఇంగ్లీష్లో కొంచెం వీకు, మనకు చదవడం రాదు, అసలు మనకు అసలే అర్థం కాదు కూడా. ఏదో చెప్పడానికైతే ట్రై చేస్తాను. మరి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో తెలియదులే, కానీ నేనైతే ఈ నోటిఫికేషన్ని అయితే నేను మెన్షన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఒకసారి చూసేయండి. Thank you, thank you so much.